హలో హాయ్ అండి, welcome back to Madhu's world. ఈరోజు వీడియోలో అయితే ఆకు లేకుండా మనం గోరింటాకు ఎర్రగా పండేలా ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. ముందుగా మనమైతే ఒక లెమన్ తీసుకోవాలండి. దాన్ని కట్ చేసుకొని ఒక బౌల్ తీసుకొని అందులో లెమన్ జ్యూస్ తీసుకోవాలి. అందులో మన ఇంట్లో ఉండే కుంకుమ ఉంటుంది కదండి, ఆ కుంకుమ తీసుకోవాలి. అది మెరూన్ రెడ్ కలర్ తీసుకోకుండా రెడ్గా ఉండే కుంకుమ తీసుకుంటే చాలా బాగా పండుతుందండి. తీసుకొని అందులో లెమన్ జ్యూస్ అంతా తీసేసుకొని అందులో ఒక స్పూన్ కానీ మీకు ఎంత కావాలో అంత కుంకుమ అయితే తీసుకొని నేను వీడియోలో చూపించిన విధంగా కొంచెం థిక్గా అయితే కలుపుకోండి. తర్వాత మీకు డిజైన్ డిజైన్ వస్తే డిజైన్ వేసుకోండి, లేకపోతే చందమామ చుక్కలు అలా పెట్టుకోవచ్చు. మీ ఇష్టం అండి, మీకు నచ్చిన విధంగా అయితే పెట్టేసుకోండి. ఇదైతే చాలా అంటే చాలా ఎర్రగా పండుతుందండి. మనకి ఇన్స్టాంట్గా ఎక్కడైనా ఊరికి వెళ్ళాలన్నప్పుడు కానీ చిన్నగా ఫంక్షన్స్ ఉన్నప్పుడు కానీ చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. పిల్లలైతే దీన్ని పెట్టుకోవడానికి చాలా ఇష్టపడతారండి. నేనైతే ఏం డిజైన్ వేసుకోవడం లేదండి, చందమామ జస్ట్ చుక్కలు అలా క్యాప్స్ లాగా అయితే పెట్టుకుంటున్నాను. ఈ గోరింటాకును ఎంతో టైం పట్టదండి పెట్టుకోవడానికి, జస్ట్ ఒక టూ మినిట్స్ అయితే సరిపోతుంది. మనం డిజైన్ మొత్తం పెట్టుకున్న తర్వాత జస్ట్ ఒక టూ మినిట్స్ ఉంటే ఆరిపోతుందండి. మనం ఇలా పెట్టేస్తుంటే డిజైన్ అలా ఆరిపోతుంది. తర్వాత వాటర్ తీసుకొని మీ ముందరనే కడిగి చూపిస్తాను చూడండి. నాకైతే హ్యాండ్కి కొంచెం చేయి తగిలి అలా పడిపోయింది, అందుకే కొంచెం స్ప్రెడ్ స్ప్రెడ్ అయిపోయిందండి. మీరైతే కొంచెం నీట్గా జాగ్రత్తగా అయితే పెట్టుకోండి. మనకైతే ఇంట్లో మెహందీ కానీ ఆకు గోరింటాకు కానీ లేనప్పుడు ఇదైతే చాలా బాగా యూజ్ అవుతుందండి. మనం హ్యాండ్ వాష్ చేసేటప్పుడు కొంచెం అవతలకి ఇవతలకి స్ప్రెడ్ అవుతూ ఉంటుందండి. కొంచెం జాగ్రత్తగా హ్యాండ్ వాష్ అయితే చేసుకోండి. మనం హ్యాండ్ వాష్ చేసిన తర్వాత అయితే మన ఇంట్లో కోకోనట్ ఆయిల్ అయితే ఉంటుంది కదండి, అలా కొంచెం స్ప్రెడ్ చే ఆయిల్ అప్లై చేస్తే చాలా అంటే చాలా ఎర్రగా పండుతుందండి. వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for.